నక్షత్రేశ్వర, నన్ను అన్యాయం చేసినవయ్యా.
అవును, నేనే నీకు అన్యాయం చేసి కదా. అడవుల్లో అన్ని నాళ్ళు అన్నమునకును నీళ్లకును మగము వాల్చినట్లు చేయట నీది అన్యాయము కాదు, కానీ న్యాయముగా నాకు రావలసిన పట్టము నేను తీసుకోండి అన్యాయమయ్యానా? బట్టము లేక త్రోవల విపత్తులకు కిందికేనియో భక్తిగా ముఖమున్బిడి నీవెను వెంటరాగని తొత్తునే ఇంతకంటల్ కటుల్ మరి మాకికలే. వేడికి మెత్తని వాని చూచునగా మిక్కిలి మెత్తగా చిత్తమో కదా.
హరిశ్చంద్ర, నీ భార్య నమ్మగా వచ్చిన ధనము నా బట్టము కింద చల్లవలసినదే. ఇంకా మా గురువు గారు నన్ను ఇప్పుడు ఇచ్చివేయము, నేను ఇంకా క్షణమాగను.
నక్షత్రేశ్వర, ఎంతకన్నా చనువుదేమున్నది? నన్ను కూడా అమ్ముకొని నీ ధనము రాబట్టుకునుడయ్యా.
నిన్నెచ్చటెవరు కొందరయ్యా?
నన్ను చుట్టుకున్న వారు ఎవరునూ లేరా?
ఎవరు లేరు.
ఎవరు కొనుక్కున్నను
ఎవరు కొనుక్కున్నాను?
కనుక కడజాతి వారికైనా తెగనమ్ముతాయుడయ్యా.
శివ శివ గురుదేవ, ఎప్పటినంత నీచమునకు నేను ఒడిగట్టుకుని గురుదేవా, ఎప్పటినంత నైచమునకు నేను పాల్పడుచుంటిని. ఇతడు కడకు కడజాతి వానికైనను విక్రయింపమని సాహసించుతున్నాడు. ఆహా, ఏమి ఇతని సత్యసంధత, ఏమి ఇతని క్షమాగుణ సంపత్తి. సరే, నిన్ను కాదనేలా. ఓ కాశీపుర వాసులారా, ఇతని హరిశ్చంద్రుడు మానవుడు విశ్వామిత్ర మహర్షికి రుణగ్రస్తుడైనందున ఇతని విక్రయించుటకు నేను సాహసించుతున్నానయ్యా. ఇతని గుణగణములు చెప్పుతున్నాడు, సావధాన చిత్తుల ఆకర్ణింపుడు మహానుభావులారా. కనమకి రాజ్యమాతయును, కనమకి రాజ్యమాతయును గాది సూదికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. ఇదిగ చచ్చంద్రికల్లికిల దిక్కులయా బాలజల్లిన ఎట్టి సారగుండు. ముల్లోకములను సమ్మోహింప భేదాలు భగవదంచిన విక్రమస్థిరు.
అనుమాత్రమైన పంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుడు ఏడు దీవుల దయలీల ఏలినట్టి సామ్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి. అయ్యలారా, వారి సీడు గణమ్మంగ భరణు కొనుడు పౌరులారా. మహాధులారా. వాడెవడో కడదాటి వాడవలే ఉన్నాడు, ఇటే వచ్చుతున్నాడు.
తొలగిపోనిండయ్యా తవ తప్పింతోని తొలగిపోనిండయ్యా తవ తప్పింతోని తొలగిపోనిండయ్యా. గట్టి చెప్పకుంటే అంటారు తొలగిపోనిండయ్యా, తొలగిపోనిండయ్యా. పలుమి కుక్కల కట్టేసుకోండయ్యా, పలుమి కుక్కల కట్టేసుకోండయ్యా, గబ గబ బొవ్వంటూ గబ గబ బొవ్వంటూ తొలగిపోతుండయ్యా, తొలగిపోనిండయ్యా, తొలపెట్టింటో తొలగిపోయిండయ్యా. ఓసానంటారు, ఓసానంటారు, మా దోసనంటారు, ఓసానంటారు, మా దోసమంటారు. కుసంత కల్లేసి, కుసంత కల్లేసి
దూరంగా ఉండు.
ఏం బాబు మన ఇంటికాడ ఎవరన్నా చచ్చిపోయారా?
కాదు కానీ నేను మళ్ళీ ఇప్పుడు స్నానం చేయలేను.
ఏమట?
నిన్ను ముట్టుకుంటే నేను స్నానం చేయలేను.
ఓహో, మరి నేను నిన్ను ముట్టుకుంటే?
నీవు నన్ను ముట్టుకున్నా మళ్ళీ స్నానం చేయలేను.
కాదు, ఎవరో ముట్టుకుంటే నేను స్నానం చేయవా ఏంటి?
అది కాదు, నువ్వు చూస్తే కడదాటి వాడి వల్లే ఉన్నావు.
ఓహో, పెదకులమండి బాబు సంగతి, పెదకులమండి బాబు సంగతి నీకెగలేదు. ఆటికి పోతుండే దుపగంట కల్లేసి ఆటికి పోతుంటే చిన్న చిన్నోలంతా తలబాతోలట, చిన్న చిన్నోలంతా తలబాతోలట, కుర్చీల పేటేసి పొగులో పెడతారు, కుర్చీల పేటేసి పొగులో పెడతారు. మరి అందుకనే పేరెక్కినోడు పెదకులవాడే బాబు సంగతి నీకెరగలేదే. యాద పురాణాలు చదివిన పాపముడు, యాద పురాణాలు చదివిన పాపమును, ఏడు రెమ్మను నాట భాగమును ఊపు కాయమును ముట్ట మోచమును అష్ట శంచమును తోలు తెయ్యమును సప్పులు కొట్టమును సప్పులు కొట్టమును సప్పులు కొంచెం వేసుకుంటాం ఏంటి
ఏమి చేసుకోవడం
సారా
నాకు అలవాట్లేదు, అది తాగడం తప్పు కూడా.
అంత తప్ప.
తప్పు కదా.
ఆ పెండికాయ ఎంత సొక్క దొరికింది వేసుకుని వస్తే నడ్డి పెట్టి తాగితే తప్పంటావా? ఆ సోమవారం నాకు చెప్పులన్నీ ఇచ్చేసి, ఒరే ఏ బాబు నీ లోటాల కోసం నువ్వేటైనా చేసుకోరంటే నాన్న చేసేయాలనుకుంటా తెలుసా?
ఏం చేస్తావు?
సప్త సముద్రాలన్నీ సారాయిపోవాలా, పిల్లకాలువలోనే పిల్లకళ్ళు కావాలా, కాసులున్నాత సారాయి తాగాల, మాలాటి కూలినాలోత పుల్ల కళ్ళు తాగాల. తాగితేనే కళ్ళు తాగి సారా తాగితేనే తప్పటారా. తాగితేనే కాసినోడు, కాసినోడు, తాగితేనే కళ్ళు తాగితేనే సారా తాగితేనే మనం తాగితేనే ఇప్పుడు తాగితే తప్పే. సరేగానే రాగానే కర్రన్నావు, తాగబోతున్నావు, మరి నీ కొలలు చెప్తున్నావు కదా.
నేను బ్రాహ్మణుడు.
బాహులు
అవును.
సరే మాట్లాడుతుంది నీకు అనుకోకు.
ఏమనుకుంటాను?
బాహులు అంటే తెల్లారు వేసిపోయి ఎద్దున మునిగేసి సొంత ఒంటి నిండా పోసుకొని రాగి చెంబు ఎర్రగా తోమేసి ఇంటింటికి గడప గడపకి అడుక్కోవడానికి వెళ్ళిపోతారు. వాళ్ళు మీరు ఒకటేనా?
అడుక్కోవడానికి వెళ్ళాం, పురాణాలు చెప్పడానికి వెళ్తుంటాం.
వాళ్ళు మీరు ఒకటేనా? ఒకటే. పంపించండి బాగుంది. చెప్తుంటవా? చెప్తుంటవా?
చెప్పు తిన్నావు కాదు, చెప్తే వింటాం.
వసిస్తుండు వసిటి పుట్టరా పాలసంద్రం, వసిస్తుండు వసిటి పుట్టరా పాలసంద్రం సైతం పుట్టరా తీగలాగితే వంక ఎదురు, తీగలాగితే వంక ఎదురు, అరుండతే వాడతడు సురాస. సొనక గర్భమున జన్మించి ఆ కౌశిక మహర్షి సంకల్పమున జనిపించే ఆ కౌశిక మహముని కులమే కుండల వండిన అగస్త్య మహముని, కుండల పుట్టిన అగస్త్య మహముని కులమే కులమని చెప్పి చెప్పరాసే. ఇగో మన మతులు మంచిగా ఉండాలి. కులాల మతాలు ఏడ్చేస్తాయి, రకరకాలుగా కులాలు లేవు, రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. ఉన్నవాడివే గొప్ప కులములు, ఉన్నవాడివే గొప్ప కులము, లేని వాడిదే లేదు కులము రాజు. సరే కానీ నువ్వే పని మీద వచ్చినా చెప్పే.
నేను ఇక్కడ బానిసను విక్రయిస్తున్నానయ్యా.
ఎక్కడున్నావా?
విక్రయించట్లేదు, విక్రయిస్తున్నానంటే అమ్ముతున్నాను.
అమ్మేస్తున్నావా? ఓహో, అతగాడు ఇతగాడికి ఏం బాకీ పడ్డాడో నట్టీదులు పెట్టి అమ్మేస్తాడు. ఇతగాడిని ఎంత బేగి మన ఊరి నుంచి వెళ్ళకూడదు, అంత మంచిది. బాబు నువ్వు అమ్మేస్తావు అంటే నా కొనేస్తాను.
మరి సొమ్ము
కొనేసినట్టు ఇలా ఇలా సొమ్ము కావాలంటే
సొమ్ము సొమ్ము అరే
సరే చెప్పు.
దానికి పరిమితి అయినటువంటి సొమ్ము ఉంది, చెప్పేది విను. వీరబాహు దంతావలంబమై బలవంతుడు కందు నిలిచి పైకి రతనం ధరదది దౌగ అంతది అర్థంబునిచ్చి, అంతది అర్థంబునిచ్చి ఈతలిగనుమా.
కాదు, ఎల్లి పేపికెట్ కలిసిందే నీకు, ఎందుకు అలా అడుగుతావు?
సావధానంగా చెప్పదు విను. దంతావలం అంటే ఏనుగు.
అని నాకు తెలుసునా, నాకు తెలుసు
ఏమిటి తెలుసు?
అదే నువ్వు చెప్పింది.
దంతావలం అంటే ఏనుగు. అటువంటి ఏనుగుపై నీలాంటి బలవంతుడు నిలిచి ఒక రత్నాన్ని పైకి విసిరితే
ఏను మీద బలవంతం నెక్కించా మా రక్తులు మీద తీసిపెట్టరా రక్తం చదువుకుంటా
ఎవరు?
మా మేనగోడు.
ఆహా, నీ మేనగోడు రత్తి గురించి నేను మాట్లాడలేదు. రత్నమనగా విలువైన గాజురాయి. ఆ రాయి పట్టుకొని పైకి విసిరితే అది ఎంత ఎత్తుకుపోతుందో అంతటి సొమ్మిచ్చి అతన్ని తీసుకుపోము.
అక్కడే అడుగేసావు మరి పప్పులోన. ఏనుగు మీద బలమైన నెక్కించి ఆ చేతికి రాయిచ్చి మీదకి విసరమన్నావు. ఈ డబ్బు కుప్ప పోసిందాక ఆ రాయి అక్కడ ఉంటుంది, పడిపోదా? ఏ పడదానికి బలమైన వాడు ఎక్కుతారే, బక్స ఇదే తాగుబోతులు ఎక్కితే నువ్వు ఎక్కితే నేను ఎక్కితే రాయి ఎవరు ఎక్కినా వచ్చు.
అది మా గురువుకు విశ్వామిత్ర మహర్షి తప ప్రభావం వలన రాయి పైనే ఉంటుందయ్యా.
ఓహో, ఈడే ప్రమాదమైన ఉంటే ఈడికో గురువు అన్నాడా? ఎవరు బాబు మీ గురువు?
విశ్వామిత్ర మహర్షి.
గడ్డా సన్యాసినా? చాలా ప్రమాదమైన కానీ నువ్వు తప్పునే అతను పంపించు చూద్దాం. నీ పేరేటన్నా?
నా పేరు హరిశ్చంద్రుడయ్యా.
రోజురదయ్యా నా నేరబోనే నా నిన్ను కొనెత్తే నువ్వు నా దాసుడు, ఏడదాసు అని పిలుస్తాను, పలికెత్తుండాల.
అట్లేనయ్యా,
నేను చెప్పిన పనులన్నీ చేసేస్తుండాల.
చేస్తానయ్యా.
నా కాళ్ళు పట్టాలా? పడతావా?
అలాగేనయ్యా,
నా చెప్పులు కొట్టాలా? కొడతావా?
కొడతానయ్యా.
రాత్రంతా వల్లకాట్లో కాపలా కాయాలా? ఆ తెల్లారి ఇంటికి వచ్చేటప్పుడు ఈ కొండ నిండా కొత్త కళ్ళు ఉట్టుకొని రావాలా? బోధపడిందా?
అలాగేనయ్యా.
అది గది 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 కనబడుతున్నాయి పశానాలు కనబడుతున్నాయా?
అవునయ్యా.
ఆటికాటికి శపాలు వస్తాయి. ఆటికి మాడ పాత పిండం తండులాలు తీసుకో. ఆ మాడ పాత తండులాలు మాకు ఇచ్చే. పిండాకుడు నువ్వు తినేయ్యా.
బ్రహ్మార్పణం.
నిత్య సత్యవ్రతుండగు హరిశ్చంద్ర చక్రవర్తిని బొంకించుటకు ధర్మమునకు ప్రతిరూపమైన యమధర్మరాజునైన నేను ఎంతటి నైత్యమునకు పాల్పడుచుంటిని. నిజముగా ఈతనిలో మదమణిగెనా మిగిలినా ప్రయత్నించదా.
ఎర్రసు
అయ్యా,
కాకినాడకి వెళ్తాను కదా, మధ్యలో కొనేమంటే కొనేసాం కదా.
అవును
ఇంటికాడికి మనం వెళ్ళినప్పుడు ఎంత సొమ్ము ఇచ్చి కొనలేదని నేను చెప్తాను మా రైతుతోటి. నువ్వు ఇలాగ బొర్రలు తీసుకోవాలి.
అయ్యా.
ఎంతకీ కానీ నీకు పిల్ల పిల్లలు ఉన్నారా?
ఉన్నారయ్యా, కానీ ప్రస్తుతం నాకడలేరయ్యా.
అతగాడేమో సొమ్ముట్టుకుని పోతాడు, ఇతగాడికి పిల్లం పిల్లలు ఉన్నారు కానీ ప్రస్తుతానికి లేరట. ఏ రాత్రి మీదైనా ఇతగాడికి తెలివి వచ్చి పిల్లం పిల్లల దగ్గరికి వెళ్ళిపోతే నా సొమ్మంతా పోయినట్టే. నా కొన్నగాక కొన్న కొన్న
యాకబాబురా నా నేను కొంతాను లేకయ్యా, లేక నా కొంత నేను.
గాధినందన, నిత్య సత్యవ్రతుండగు హరిశ్చంద్ర చక్రవర్తిని బొంకించుట నా తరము కాదు, ఆ బ్రహ్మతరము కాదు. నేటి నుండి హరిశ్చంద్రుడు సత్య హరిశ్చంద్రుడని పిలువబడుగాక. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
ఇదిగో
అయ్యా అయ్యా.
ఎర్రసం కాటికాడు పొరుగు పోతా ఉంటుంది. సరే నీకేం భయలేదు, నానున్నా నీకు. రాత్రంతా వల్లకాట్లో కాపలా ఉండి తెల్లారి ఇంటికి వచ్చినప్పుడు ఈ కుండ నిండా కొత్తగా నట్టుకొని రావాలా. అదిగో బాబయ్య సొమ్మిచ్చేస్తాను రా, సొమ్మిచ్చేస్తాను.